హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భార్గవి. చూస్తున్నారా, వీటిని దూరం నుంచి చూసి నేనైతే స్వీట్స్ ఏంటి ఇక్కడ పెట్టారు అనుకున్నా. అనుకున్న మరుక్షణంలోనే అర్థమైంది, ఇవి స్వీట్స్ కావు, నాకు ఇష్టమైన ఐటెం అని. అదేంటా అనుకుంటున్నారా? అదేనండి పాన్. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడల్లా నేనైతే భోజనంలో ఏ ఐటమ్స్ పెడతారా అని ఆలోచించడం కన్నా భోజనం అయిపోయాక ఇల్లు ఇస్తారో లేదో అని మాత్రం తప్పకుండా గమనిస్తాను. వీటి పేర్లు చెప్తాను, చాలా వెరైటీగా ఉన్నాయి. Pineapple, blackberry, mixed fruit, red apple, night queen. ఇన్ని వెరైటీస్ ఒకేసారి పెడితే ఏది తినాలో అర్థం కాదు. కానీ నాకైతే పండుగే. నాలాగా కిల్లి అంటే ఎంతమందికి ఇష్టం? కింద కామెంట్లో పెట్టండి. భోజనం చేసినా చేయకపోయినా ఇది ఉంటే చాలు, తినేస్తా. ఒకటి కాదు, రెండు మూడు తినేస్తాను. కిల్లీలే కదండి, పక్కన సోమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇన్ని రకాల ఫంక్షన్స్లో పెట్టడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ స్టాల్ పెట్టిన వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారంట. మేము అత్తిలి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. వీళ్ళు ఏ ఊళ్ళో ఫంక్షన్స్ చేసినా వచ్చి ఈ స్టాల్ అయితే పెడతారంట. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో స్టాల్. చూడటానికి కాదు, తినటానికి కూడా టేస్ట్ అయితే అంతే బాగున్నాయి. అంటే చెప్పాను కదా రెండు మూడు కిలోలు తినేస్తానని. నేను టేస్ట్ చేసిన ఫ్లేవర్స్ అయితే పైనాపిల్ ఒకటి తిన్నాను, నైట్ క్వీన్, మిక్స్డ్ ఫ్రూట్, ఈ మూడు టేస్ట్ చేసా కిళ్ళీలు. మూడు ఒకదాన్ని మించి ఒకటి టేస్ట్ అయితే చాలా బాగుంది. సోమ్స్ జోలికి అయితే వెళ్ళలేదు. ఇవి కూడా చాలా బాగున్నాయంట, తిన్నవాళ్ళు అయితే చెప్పారు మా ఫ్రెండ్స్. ఈయన event organizer అంటండి. ఈ ఈవెంట్ని ఎంత అమౌంట్ చేస తీసుకుంటారు ఇలా చేసినందుకు అని అడిగితే, ఫంక్షన్ చేసుకునే వాళ్ళ బడ్జెట్ని బట్టి ఈవెంట్ చేస్తామండి అని చెప్పారు. అంటే కొంతమంది ఎక్కువ బడ్జెట్, కొంతమంది తక్కువ బడ్జెట్ అని అంటుంటారు కదా, వాళ్ళకి ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో వాళ్ళైతే అరేంజ్ చేసి ఈవెంట్స్ అయితే ఆర్గనైజ్ చేస్తారంట. వీళ్ళైతే అత్తిల్లోనే అత్తిల్లోనే ఉంటారంట వీళ్ళు. కానీ ఏ ప్లేసెస్కి రమ్మన్నా వీళ్ళు కూడా వచ్చి అక్కడ ఈ ఈవెంట్స్ని అయితే చేస్తారంట. ఫంక్షన్ హాల్ అయితే పైన ఉంది, ఇవి కింద ఫ్లోర్లో ఉన్నాయి. వీళ్ళ నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కావాలంటే ఫోన్ చేసి డీటెయిల్స్ అడగచ్చు. నెక్స్ట్ ఐటము పీచ్ మిఠాయి. దీన్ని చుట్టూ అయితే పిల్లలు ఎంతమంది ఉన్నారో, వాళ్ళని దాటుకొని కొంచెం ముందుకెళ్ళడానికి నాకు ఇబ్బందిగానే అనిపించింది. ఎందుకంటే నేను video తీసుకుందామని వెళ్దాం అనుకున్నాను. కానీ పిల్లలందరూ వాళ్ళని దాటుకుని వెళ్తుంటే నన్ను ఒక రకంగా చూశారు. ఆంటీ ఏంటి మాకన్నా ముందు వెళ్ళిపోయి మేము ముందు నుంచి ఉంటే ఆంటీ వచ్చి తీసేసుకుంటున్నారు అన్నట్టుగా చూశారు. పాప ఫేస్ అయితే మాడిపోయింది. నేను తింటానికి కాదమ్మా, నేను తీసుకొని నీకే ఇచ్చేస్తాను అని చెప్పాక నవ్వింది అక్కడ ఉన్న పాప. చిన్నప్పుడు ఈ పీచు మిఠాయి అంటే ఎగబడి తినేవాళ్ళం. బెల్లం చుట్టూ ఈగల్లాగా చిన్నపిల్లలతో పాటు నేను కూడా ఒక పెద్ద జోరేగిలాగా అది ఎప్పుడు ఇస్తాడా అని చూస్తూ కూర్చున్నాను అక్కడే ఉండి. అది మాత్రం ఎంత చూడుతున్నా చిన్నగానే అనిపిస్తుంది. తొందరగా ఎవరా బాబు అని అనుకుంటున్నా మనసులో. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఆడవాళ్ళకి. రోజు ఇంట్లో వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఒకరోజు ఇలా బయటకు వస్తే అందరూ కనబడి ఎక్కడ లేని కబుర్లు చెప్పుకుంటూ సరదాగా జోకులు వేసుకుంటూ మనసు అయితే రిలాక్స్ అయిపోతుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను ఫంక్షన్స్కి వెళ్తే, నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా. మొత్తానికి చుట్టడం అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇదిగోండి నా చేతికి అయితే వచ్చింది. వెనుకున్న పాపకి ఇచ్చేసాను చేతికి. అమ్మాయి ఆంటీ నాకు ఇచ్చేసింది అనుకుంది. ఇదిగోండి ఫంక్షన్ హాల్. ఫ్రెండ్స్ అందరం పాపను ఆశీర్వదించి ఒక స్నాప్ దిగేసి అందరూ మళ్ళీ భీమవరం వచ్చేసాం. Okay friends, thank you, bye.